Hello viewers, welcome to my channel Niharika tho Muchatlu. ఈరోజు నేను ఒక మంచి లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదే అందరికీ ఇష్టమైన అండ్ చాలా చాలా రుచికరమైన గుమ్మడికాయ వడియాలు. సమ్మర్ వచ్చిందంటే విలేజెస్లో ప్రతి ఒక్కరూ కామన్గా చేసే పని వడియాలు పెట్టడం. బట్ గుమ్మడికాయ వడియాలు చాలా రేర్, ఎందుకంటే గుమ్మడికాయలు అంత ఈజీగా దొరకవు. బట్ మాకు ఆ ప్రాబ్లం ఉండదు. ఎవ్రీ ఇయర్ మా పెద్దమ్మ ఇస్తారు మాకు గుమ్మడికాయలు. సో మా మాత ఒక గుమ్మడికాయ తీసుకొని క్లీన్గా చేసి ఇలా పీసెస్ కట్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు. మనం ఆగం కదా, ఒక ప్లేట్ అండ్ చాక్ పట్టుకొని ఏదో తోచిన ఉడత భక్తి సాయం చేయడానికి రెడీ అయిపోయాను. బట్ నాకు స్టార్టింగ్ ట్రబుల్ ఉంటుంది ఏ పని చేసినా. ఈ పీస్ కట్ చేయడానికి నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదు. ట్రై చేస్తాను కానీ అది అసలు తెగట్లేదు. చాలా హార్డ్ ఉంది దాని స్కిన్. లోపల చాలా సాఫ్ట్ ఉంది, బట్ స్కిన్ హార్డ్ ఉంది. కష్టపడ్డాను, బట్ యా సక్సెస్ఫుల్గా అయితే స్టార్ట్ చేశాను. మా మాత ఏదో పనుండి లేస్తున్నారు, సో వెంటనే తన ప్లేస్ ఆక్యుపై చేసేయాలి. చేసేసాను. మనకి ఎప్పుడు కూడా మనం చేసే పని కష్టంగా ఉంటుంది, ఎదుటి వాళ్ళు చేసే పని ఈజీగా అనిపిస్తుంది. సో కత్తిపీటతో మా అమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా కోసేస్తుంటే ఫాస్ట్గా కోసేయచ్చేమో అనుకున్నాను, బట్ అది కూడా కష్టమే. నేను చిన్న పీస్ స్టా స్టార్ట్ చేసేసరికి మా అమ్మ వచ్చేసారు, లే నేను కోసేసుకుంటాను, నువ్వు కోస్తే ఈవినింగ్ అయిపోతుంది అని. సో ఇంకా తన ప్లేస్ తను తీసుకున్నారు, నేను కూడా నా ప్లేస్ తీసుకొని నా ప్లేట్ అండ్ చాక్ పట్టుకొని కట్ చేస్తున్నాను. ఎక్కువగా కట్ చేయలేకపోవచ్చు కానీ ఏమో అదొక సాటిస్ఫాక్షన్, నేను కూడా హెల్ప్ చేశాను, ఇందులో నా హస్తం కూడా ఉండింది అని చెప్పి. సో ఇలా అమ్మతో కూర్చున్నప్పుడు కబుర్లు చెప్పుకుంటాం, గాసిపింగ్ చేసుకుంటాము, అండ్ ఖచ్చితంగా టాలెంట్ షో కూడా ఉంటుంది. మనం మన టాలెంట్ చూపిస్తామన్నమాట. వాళ్ళకి ఇంకా తప్పదు, వినాల్సిందే. మీరు కూడా వినండి. ప్రపంచాన్ని మరచి కాసేపు ఊగిపోతా, దేవకన్యలుండే ఆ గ్రామంలో ఆ జ్ఞాపకాలు పోగు చేయి చాలు, లోటనేదే ఉండది కానీ అలా కొంచెం గానా బజానా చేసుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా కోసేస్తున్నాము. వీడియోలో చూపించినంత ఫాస్ట్గా అయితే కొయ్యట్లేదు, అది ఫాస్ట్ ఫార్వర్డ్లో ఉంది, చాలా స్లోగా కోసాము.
అందాలలోయ చేసేటి మాయ జతగా మరోసారి చూద్దాం ప్రేమ. కళ్ళలో కన్నె భావాలే స్వరాలల్లగా ఉన్నవి.
ఇంకేం వింటారులే, మీరు వినే కొద్దీ నేను పాడుతూనే ఉంటాను కానీ. సో ఆల్మోస్ట్ కంప్లీట్ చేసేసాము. ఈలోపు మా సిస్టర్ కొన్ని పీసెస్ ఆల్రెడీ తీసుకెళ్ళి ఎండలో ఎండపెట్టేశారు. Because మేము స్టార్ట్ చేయడమే వంట అది అయిపోయాక ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశారు మా అమ్మ. సో ఎండ వెళ్ళిపోతే ముక్కలు అంత తొందరగా ఎండవని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తాము. ఒక పక్క కట్ చేస్తూ ఉంటే కొన్ని కొన్ని పీసెస్ ఆల్రెడీ తీసుకెళ్ళి మా సిస్టర్ ఎండ పెట్టేస్తున్నారు. ఆల్మోస్ట్ డన్ అనమాట. సో ఇక్కడ మేము ఎందుకు నవ్వుకుంటున్నాము అని అంటే, నేను ఎప్పుడూ మా అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చుని ఒక క్వశ్చన్ అడుగుతాను, నేనంటే నీకు ఎంత ఇష్టమని. తను అప్పటికి అక్కడ ఏం కనిపిస్తే దాన్ని ఎగ్జాంపుల్ చేసి అంత ఇష్టమని చెప్తారు. సో ఈ కాంటెక్స్ట్లో ఈ గుమ్మడికాయ అంత ఇష్టమని చెప్పారు. నేను అంటున్నాను నా అదృష్టం బాగుండి గుమ్మడికాయ పెద్దది కాబట్టి సరిపోయింది, చిన్నదైతే నేనంటే నీకు తక్కువ ఇష్టం ఉండేదేమో అని చెప్పి అందుకే నవ్వుతున్నారు. సో ఫైనల్గా ముక్కలన్నీ కట్ చేశాక లాస్ట్ షిఫ్ట్కి నేనే వచ్చాను పీసెస్ ఎండపెట్టడానికి. ఇలా చక్కగా ఎండలో ఆరపెట్టేసాం వీటిని. నెక్స్ట్ డే అంటే ఈరోజు ఎండలో ఇవి ఎంతవరకు ఆరుతాయో అంత ఎండుతాయి. నెక్స్ట్ డే మార్నింగ్ వడియాల్లో పెట్టుకుంటాము. ఎందుకు నెక్స్ట్ డే అని అంటే వడియాలు కూడా ఎండలోనే పెట్టాలి కాబట్టి. సో నెక్స్ట్ డే మార్నింగ్ చాలా హడావిడిగా స్టార్ట్ అయింది. మా అమ్మ ఒక పక్క పప్పు కడుగుతున్నారు, మినపప్పు కడుగుతున్నారు, నేనేమో మసాలా ఐటమ్స్ రెడీ చేస్తున్నాను. ఈరోజు కూడా చాలా లేట్ అయిపోయింది, టెన్ అయిపోయింది. అందుకే కొంచెం క్విక్ క్విక్గా చేసేస్తున్నాం.
నేను మసాలా ఐటమ్స్ రెడీ చేసేలోపు మా అమ్మ మినపప్పు ఇలా క్లీన్ చేశారు. ఇప్పుడు మా మాత ఇవి గ్రైండ్ చేసేస్తారు. నేనేమో ginger, garlic, jeera, rock salt and green chilli ఇవి మిక్సీ చేసేస్తాను. చక్కగా మేడ మీదకి వెళ్ళిపోయాం. నేను వడియాలు పెట్టడానికి క్లాత్ వేసాను. మా అమ్మేమో మినప్పిండి, గుమ్మడికాయ ముక్కలు, మిక్సీ పట్టిన మసాలా ఐటమ్స్ అవన్నీ క్లీన్ చేసేస్తున్నారు. ఈలోపు క్లాత్ ఎండిపోయిందనమాట. సో వాటర్ చల్లుతున్నాను. క్లాత్ వెట్గానే ఉండాలంట వడియాలు పెట్టడానికి, లేకపోతే నెక్స్ట్ తీసేటప్పుడు అవి రావు, అంటుకుపోతాయని చెప్పారమ్మ. వెట్ క్లాతే పరిచాం కానీ ఈ మిక్స్ చేసే ప్రాసెస్లో అది ఎండిపోయింది. సో అందుకే మళ్ళీ వాటర్ స్ప్రింకిల్ చేశాను. అన్నీ మిక్స్ చేశాక ఒకసారి టేస్ట్ చూసుకున్నాం, సరిపోయింది బాగానే. సో అన్నీ ప్రాపర్గా సెట్ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇంకా అంతిమ ఘట్టంలోకి వచ్చేసాం. అదే వడియాలు పెట్టుకోవడం చాలా ఫన్ ఉంటుంది. నాకైతే చిన్నప్పటి నుంచి వడియాలు పెట్టడం చాలా ఇష్టం. ఇంకా ఈ ప్రాసెస్తో నాకు సంబంధం లేదు. అది క్లీన్ చేయాలా, కడగాల, కలపాలా, వాటిలోకి ఏం కావాలి అదంతా నాకు అనవసరం. మీరు పిండి రెడీ చేసేస్తే నేను మేడ మీదకి తీసుకెళ్ళి వడియాలు పెట్టేస్తాను. ఇది ఒక్కటే నాకు అవసరం. ఎందుకంటే ఇదే చక్కగా కూర్చుని చేసే పని. నాకు చక్కగా మఠం వేసుకొని కూర్చుని చేసే పని అంటే చాలా ఇష్టం. సో ఇక్కడ కూడా నా ప్లేసింగ్ నేను సెట్ చేసుకున్నాను. ఆ కార్నర్లో మాత్రమే నీడుంది. సో నేను అక్కడ సెట్ అయిపోయాను, అలా మఠం వేసుకొని అక్కడ కూర్చుని పెట్టుకుంటున్నాను. సో అమ్మ నేను కలిసామంటే ఖచ్చితంగా అక్కడ కొన్ని గాసిప్స్ ఉంటాయి, కొన్ని ముచ్చట్లు ఉంటాయి, కొన్ని కబుర్లు ఉంటాయి, కొన్ని జోక్స్ కూడా ఉంటాయి. అలా మాట్లాడుకుంటూ ఎండ తెలియకుండా వడియాలు పెట్టేసుకుంటున్నాం మేము. చూడండి నేను ఎంత చక్కగా ఒక ఆర్డర్లో పెట్టుకుంటున్నాను. మా అమ్మ మాత్రం సరిగా పెట్టట్లేదు. సో ఆల్మోస్ట్ the end స్టేజ్కి వచ్చేసాము. చూసారా, నా ప్లేసింగ్ ఆ కార్నర్ నుంచి కదలలేదు. పాపం మా మాత అయితే ఇక్కడ స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ నా పక్కన స్టార్ట్ చేసి ఇలా తిరిగి చుట్టూ పెట్టుకున్నారు. నేను మాత్రం అదే లైన్లో చక్కగా కూర్చొని పెట్టుకుంటున్నాను. అండ్ నేను పెట్టిన వడియాలు చూసారా, ఒక ఆర్డర్లో పెట్టుకున్నాను. సో మీరు ఎప్పుడైనా ఇలా అమ్మ వాళ్ళు ఏదైనా వర్క్ చేసేటప్పుడు, ఖాళీగా కూర్చున్నప్పుడు దగ్గరికి వెళ్ళి కూర్చొని కబుర్లు చెప్పి జోక్స్ వేసి మాట్లాడుకోవడం చేశారా?
చేస్తూ ఉంటే అందులో ఉన్న హ్యాపీనెస్ మీకు ఆల్రెడీ తెలుస్తుంది. ఇన్ కేస్ ఎవరైనా చేయకపోతుంటే ఇప్పటి నుంచి కొంచెం టైం స్పెండ్ చేయండి. వాళ్ళు ఎప్పుడైనా వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని పీస్ఫుల్గా ఒక దగ్గర కూర్చున్నప్పుడు వెళ్ళి పక్కన కూర్చోండి, కబుర్లు చెప్పండి, జోక్స్ వేయండి, నాలా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అన్నీ అడిగి ఇరిటేట్ చేయండి. బాగుంటుంది, బాగుంటుంది కాదు చాలా బాగుంటుంది. సో ఫన్ అయిపోతుంది అండ్ మనం వాళ్ళతో టైం స్పెండ్ చేసినట్టు కూడా అయిపోతుంది. అండ్ మీలో ఎంతమందికి ఇలా వడియాలు పెట్టే ఎక్స్పీరియన్స్ ఉంది? చిన్నప్పుడు ఎప్పుడైనా పెట్టారా? ఇన్ కేస్ మీరు కూడా ఇలా వడియాలు పెడతాము ఫ్యామిలీతో కలిసి అంటే కామెంట్స్లో నాతో షేర్ చేసుకోవచ్చు. ఏంటో ఏదైనా పని చక్కగా చేస్తున్నాము అనేసరికి ఏదో ఒక విషయంలో తిప్పికొడుతుంది. ఇక్కడ కూడా నాకు అదే అయింది. నేను ఎప్పుడు చిన్న చిన్న వడియాలు పెడతానని చెప్పి మా అమ్మ చిన్నవి పెట్టకు పెద్దవి పెట్టు అని చెప్తారు. సో ఈసారి ఆ స్టేట్మెంట్ స్ట్రాంగ్గా తీసుకొని చాలా పెద్దవి పెట్టాను. ఇప్పుడేమన్నారంటే బాగా పెద్దవి పెట్టేశావు, అవి ఎండాలి కదా, తాటికాయల్లో ఉన్నాయి, కొంచెం తీసే అన్నారు. సో రివర్స్ ఇంజనీరింగ్ జరుగుతుంది. ఏంటో ఏ పనైనా డబుల్ టైం చేయాల్సి వస్తుంది నాకు. సో నేను ఇక్కడ రివర్స్ ఇంజనీరింగ్ చేస్తుంటే మా అమ్మ తీసేసిన పిండి మళ్ళీ వడియాలు పెట్టేస్తున్నారు. ఈ వ్లాగ్ మీకు నచ్చి ఉంటే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. Until then bye.